ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అలాగే జాగృతి నాయకులు కొట్టాల యాదగిరి mudhiraj ఉన్నారు. ఏదైతే బీసీలకు సంబంధించి అనేక సందర్భాల్లో ఎమ్మెల్సీ kavithaతో పాటు ఈయన కూడా పాల్గొన్నారు. ఒకసారి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ ఎక్కడి దాకా వచ్చింది, మరి అమలయ్యే అవకాశాలు ఉన్నాయా, అంశాల మీద మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం మెడలు వంచి మరి తీసుకొని వస్తామని congress ప్రభుత్వం పదే పదే చెప్తుంది. అయ్యే అవకాశాలు ఉన్నాయా?
నిజంగా బీసీల గురించి నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్న విషయాన్ని మనం ఈరోజు చర్చిస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కామారెడ్డిలా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చుకుంటూ స్థానిక ఎలక్షన్లకు పోతామని చెప్పేసి revanth reddy గారు బీసీలను మోసం చేసి గద్దెక్కి ఎక్కిన మాట వాస్తవం. నిజంగా బీసీలకు రిజర్వేషన్ ఇస్తాన్న revanth reddy గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ముచ్చటే తీసేయలే, అసలు రిజర్వేషన్ గురించే మాట్లాడలే. ఏ రోజుకి ఇట్లా మాట్లాడకపోతే ఇదే ఎమ్మెల్సీ kavitha గారు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మరి చాలా సభలు సమావేశాలు నిర్వహించింది. మరి ముఖ్యంగా మరి జనవరి ఇదే సంవత్సరం జనవరి మూడో తారీఖు నాడు సావిత్రిబాయి పూలే జయంతి రోజు టీచర్స్ డేగా ప్రకటించిన రోజు, ఆ రోజు ఇదే ఇందిరా పార్కులో కామారెడ్డి డిక్లరేషన్ సంగతి ఏంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తాను కదా, మళ్ళీ ఆ విషయం ఏంది, దాని నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా నువ్వు స్థానిక ఎలక్షన్లకు పోవద్దు, ఖచ్చితంగా రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఒక ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడం గిట్లా జరిగింది జరిగింది. ఇదే ఈ ఒక్క ధర్నానే కాదు, దీంతో పాటు మరి ఉమ్మడి జిల్లాలలో ముఖ్య ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని పది ఉమ్మడి జిల్లాలల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పరిచింది. రౌండ్ టేబుల్ సమావేశాలు అంటే ప్రతి కులాన్ని తీసుకుంది. ఈరోజు bc సంఘాలు బీసీల గిట్ల తెలియని కులాలను సమావేశపరిచి మరి సభలు సమావేశాలు ఏర్పరిచింది. మరి హెడ్ క్వార్టర్లలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లలో bc రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం అని చెప్పేసి ఇది కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలి. విద్య, ఉద్యోగ, రాజకీయ, కాంట్రాక్టర్లు ఈ అన్నిట్లలో మీరు ఏ ఏ విధంగానైతే ఈరోజు ఆ రోజు పేపర్ నుంచి మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం బీసీలకు మా ప్రభుత్వం వస్తే అని చెప్పి మరి బీసీలను మోసం ఎట్లా చేసినవో మరి ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, మరి రాజకీయ కాంట్రాక్టర్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే నువ్వు స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తేనే మరి ఈయన ఈ బిల్లును ఉభయ సభల్లో పెట్టడం జరిగింది, శాసనసభలో, శాసన మండలిలో. ఆ రోజు పెట్టిన బిల్లును కూడా మరి ఆ రోజు పెట్టినప్పుడు ఇట్లా ఈయన ఒకే బిల్లు పెట్టే ప్రయత్నం చేసిండు. ఇది మూడు బిల్లులు పెట్టాలి, ఒక్క బిల్లు పెడితే ఎవరు కోర్టుకు పోయినా కానీ ఎంటైర్ ప్రాసెస్ అంతా ఆగిపోతుంది. మరి మూడు బిల్లులు పెట్టాలి అని చెప్పేసి మళ్ళా kavitha గారు ఉద్యమం చేస్తే రెండు బిల్లులు పెట్టడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ బిల్లును ఇట్లా మీరు చూయించిందే బీసీలను తక్కువ శాతం చూపించారు.
మరి గత ప్రభుత్వంలో చూపించినట్టయితే యాభై రెండు శాతం యాభై మూడు శాతం చూపించినట్టయితే మీ ప్రభుత్వంలో నలభై ఆరు శాతాన్ని చూపించారు. మరి ఇక్కడనే బీసీలను తగ్గించారు. మరి ఆ కులగన్న ఇట్లా కరెక్ట్ కాలే. మరి దగ్గర దగ్గర మరి ఆ పత్రాలన్నీ మరి నాగోల్ బ్రిడ్జ్ మీద ఎక్కడో మరి కనబడ్డ విషయం గిట్లా తెలుసు. ఈ రోజు మంచి మంచి మేధావులు, చదువుకున్నోళ్ళు, ప్రిన్సిపాళ్ళు, విద్యావేత్తలు గిట్లా చెప్తున్నారు మా ఇంటికి రాలే, మా ఇంటికి రాలే.
సర్వే పారదర్శకంగా జరిపిన
జరగలేదు, హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు. జరిగినట్టయితే మీరు ఊర్లల్లా మీరు నిజంగా ఒక ఊరుకు పోయిరు, ఊర్లో మీరు కులగన్న చేసిరు, మరి కులగన్న చేసినప్పుడు ఆ కులగన్న రిపోర్ట్ అంతా గ్రామ పంచాయతీకి అతికిచ్చినట్టయితే నమ్మశక్యంగా ఉండేది. కానీ ఏ రోజు మీరు అట్లా పెట్టలే. ఈ కులం ఇంత, ఈ కులం ఇంత, ఈ కులం ఇంత అని మీరు గ్రామ పంచాయతీకి ఒక ఒక దీన్ని ఒక పత్రాన్ని అతికే ఉంటుంది. మరి చేసారా? చేయలే కదా. మరి ఆ రోజు ప్రభుత్వం
ఎందుకు పబ్లిక్ డొమైన్ లో ఎందుకు పెట్టట్లేదు మరి సర్వేకి సంబంధించిన అంశాలని?
ఈ రోజు నిజంగా ఈ congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరొక మోసం చేసాడు. ఈ బీసీలను యాభై శాతానికి ఎక్కువ చూపించినట్టయితే వీళ్ళు మాకు తిరగబడతారు అన్న ఉద్దేశంతో తగ్గించి చూపించారు. తగ్గించి బీసీలను తగ్గించి చూపించారు, ఓసీలను పెంచిరు. అక్కడ ఎనిమిది శాతం ఉన్న ఓసీలను పదమూడు శాతం తెచ్చారు. మరి యాభై రెండు శాతం యాభై మూడు శాతం ఉన్న బీసీలను నలభై ఆరు శాతం తెచ్చారు. మరి ఇట్లా తగ్గించిన
అంటే ఈ మిగతా వాళ్ళంతా విదేశాలలో ఏమన్నా సెటిల్ అయ్యారా లేకపోతే చనిపోయారా?
అట్లా కాదు, అసలు మేము అడుగుతున్నాం, మేమేం అడుగుతున్నాం అంటే మా బీసీలు చస్తే మా బీసీలు మరి యాభై రెండు శాతం యాభై మూడు శాతం నుండి నలభై ఆరు శాతానికి ఎట్లా వచ్చిర్రు? మరి ఈ తగ్గించిన శాతం దాదాపు ఆరు ఆరు నుండి ఏడు శాతం మా బీసీలను తగ్గించారు కదా. మరి వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ డెత్ సర్టిఫికెట్స్ నుంచి మనం అడుగుతున్నాం మేము.
అవును.
మరి ఈ ఓసీలు ఓసీలు మరి మీకు ఓసీలను ఇట్లా ఎనిమిది శాతం నుండి పదిహేను శాతం పదమూడు శాతం తీసుకుపోయారు కదా, ఐదు శాతాన్ని పెంచిరు.
ఇప్పుడు సర్వే సర్వేకి సంబంధించిన అంశాలు ఇక్కడ కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు. కాకపోతే బీజేపీ నాయకులు ఏమంటున్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ లో ముస్లింలు కూడా ఉన్నారు, అందుకే రిజర్వేషన్లు ఇవ్వలేకపోతున్నామని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు.
ఇవాళ ఇప్పుడు బీ ఇవాళ బీజేపీలు ఎట్లురు అంటే మరి ఆ రోజు అసెంబ్లీలో పెట్టినప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు మీరు? బీసీలను మీరు ఇట్లా మోసం చేసినట్టు కదా. మరి యాభై రెండు శాతం ఉన్న బీసీలు అయినా ఇంకొక విషయం చెప్ప ఇంకొక విషయం భరత్ గారు, ఆ రోజు ఇదే రాహుల్ గాంధీ ఏం చెప్పిండు, మన తెలంగాణకు వచ్చి చెప్పిండు మీరెంతో మీకంతా అని. ఈ రోజు ఇట్లా ఆయన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ఒక పుస్తకాన్ని పక్కన పెట్టుకొని తిరుక్కుంటూ ఆయన ఏమంటుండు, ఈ దేశంలో ఈ దేశంలోనే బీసీలు యాభై శాతానికి ఎక్కువ అంటుండు. యాభై శాతానికి ఎక్కువ ఉన్న బీసీలకు మీరెంత ఉంటే మీకు అంత రిజర్వేషన్ రావాలి అంటుండు. మరి మీరన్న లెక్క ప్రకారము నలభై ఆరు శాతం ఉన్న మా బీసీలు నలభై రెండు శాతం ఇస్తారు. మీరు నలభై రెండు శాతానికి ఇట్లా మీరు ఎట్లన్నా చేసి నలభై రెండు శాతాన్ని ఎగ్గొట్టాలన్న ఉద్దేశంతో ఆడుతున్నటువంటి నాటకమే ఈ ఆర్డినెన్సులు కానీ ఈ బిల్లులు కానీ ఇవన్నీ. ఇవాళ నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి చిత్తశుద్ధి ఉండి ఉన్నట్టయితే మరి గవర్నర్ మీద ఎందుకు కేసు వేయలేదు? ఇన్ని రోజులు బిల్లు పెండింగ్ ఉంది కదా, ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది కదా, మరి ఎందుకు మీరు సుప్రీంకోర్టు పోలే? మరి రాష్ట్రపతి మీద సుప్రీంకోర్టుకి ఎందుకు పోలే?
అంటే మీకు చిత్తశుద్ధి లేదు, అంటే మేము చేసినాము.
ఎందుకు పదే పదే కవితను ప్రశ్నించినంత దారుణంగా బీజేపీని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు?
ఈ రోజు ఈ రోజు ఈ రాష్ట్రంలో బీసీల గురించి కొట్లాడుతున్న ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ, ఏకైక నాయకురాలు కవిత గారు. కాబట్టే ఆమె మీద దుమ్మెత్తిపోయాలని చూస్తున్నారు. ఈ రోజు ఏ bc సంఘాలు మాట్లాడలే, ఏ congress నాయకులు మాట్లాడలే, ఏ బీజేపీ నాయకులు మాట్లాడలే, కేవలం కవితమ్మ మాత్రమే బీసీలను మాట్లాడింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కొట్లాడినటువంటి మొట్టమొదటి నాయకురాలు కవితమ్మ గారు. కాబట్టి ఈమె మాత్రమే బీసీలను లేపుతుంది. ఈ యాభై నలభై రెండు శాతం మర్చిపోతారన్న బీసీలను ఈమె నిద్ర లేపుతుంది అన్న
పదేళ్ల కాలం పాటు అధికారంలో ఉన్నప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా కవిత కంటూ కూడా అడుగుతున్నారు.
ఈ రోజు ఇంకొక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, గత ఎలక్షన్లు కాకముందే ఇదే కవితమ్మ గారి ఇంట్లో ఆర్ కృష్ణయ్య గారు లాంటి ఒక bc నాయకులతో మీటింగ్ పెట్టింది. బీసీలకు న్యాయం చేయాలి, న్యాయం చేయాల్సిన అవసరం ఇట్లా ఉంది, bc రిజర్వేషన్ ఇట్లా తేవాలని. అదేవిధంగా టూ థౌజండ్ సెవెంటీన్లోనే గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి ముప్పై ఏడు శాతం అని తీర్మానం చేసి పంపిన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి మనం. ఈరోజు గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో బీసీలకు జరిగినంత న్యాయం ఈ ప్రభుత్వంలో లేదు. ఆ రోజు నలుగురిని రాజ్యసభకు పంపిన ఘనత బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారిది. అదే విధంగా కార్పొరేషన్లు ఎక్కువ శాతం బీసీలకు ఇచ్చిండు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో, ఒకసారి చరిత్ర తిరిగి చూసుకోమని చెప్తున్నా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని.
అంటే congress పార్టీ కూడా బీసీలకు న్యాయం చేస్తుందని చెప్తున్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కు పదవి ఇచ్చినామని చెప్తున్నారు, అలాగే మంత్రులను చేసినామని చెప్తున్నారు, కార్పొరేషన్ చైర్మన్లను కూడా
ఈ రోజు ఈ రోజు congress ప్రభుత్వంలో బీసీలను ఎవరు ఇట్లా బీసీలను ఒక మనిషిగా చూస్తలేడు. ఇవాళ ఇచ్చిన మంత్రి పదవులు ఇట్లా ఏ పోర్ట్ఫోలియో లేని పదవులు ఇస్తున్నారు వాళ్ళకు మంత్రి పదవులు. ఈ రోజు మూడు మంత్రి పదవులను దగ్గర పెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు మరి ఈ ఈయన దగ్గర ఉన్న మంత్రి పదవులను ఎందుకు పోర్ట్ఫోలియోలను మరి వాకిటి శ్రీహరి లాంటి వాళ్ళకి ఇస్తలేరు? మరి ఒక పెద్ద సామాజిక వర్గం నుండి వచ్చినటువంటి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మరి ఆయనకి ఇవ్వచ్చు కదా. ఈయన దగ్గర మూడు పోర్ట్ఫోలియోలు ఉన్నాయి, ముఖ్యమైన పోర్ట్ఫోలియోలను దగ్గర పెట్టుకోండు కదా. బీసీలను ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ను పిసిసి అధ్యక్షుని చేసినట్టు కదా, పిసిసి అధ్యక్షుడిని మహేష్ కుమార్ గౌడ్ని ఎందుకు చేశారు? ముఖ్యమంత్రి చేయండి, బీసీని ముఖ్యమంత్రి చేయండి. అప్పుడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందనుకుంటాం బీసీల పట్ల. కానీ ఈ రోజు ముఖ్యమంత్రి చేయకుండా మీరు పిసిసి అధ్యక్షుని చేసినామని చెప్పేసి మంచి పదవులన్నీ మీ దగ్గర పెట్టుకొని పనికిరాని పదవులన్నా బీసీలకు ఇచ్చి ఎలా మీరు కార్పొరేషన్ చైర్మన్ చూడండి, మీరు ఓసీలకు ఇచ్చిన మంచి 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 కార్పొరేషన్లన్నీ ఓసీలకు ఇచ్చారు, పనికిరాని కార్పొరేషన్లన్నీ మా బీసీలకు ఇచ్చారు. ఇదా మీరు బీసీలకు చేస్తున్న న్యాయం? ఇదా మీరు బీసీల గురించి మీకున్న చిత్తశుద్ధి? ఇవాళ bc సమాజం ఖచ్చితంగా అతి దగ్గరలో ఉంది. congress కుర్చీ గిట్లా గుంజుకునే అవకాశం గిట్లా లేకపోలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఇప్పుడు congress పార్టీ పార్టీ బేసిక్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్తుంది, ప్రజలంతా సమర్థిస్తారు ఈ అంశం మీద?
ఎందుకు కావాలి? ఎవరికి కావాలి? మీ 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 పార్టీ ఇచ్చే రిజర్వేషన్ మాకు అన్నది ఆ రోజు నువ్వు కామారెడ్డిలో చెప్పింది మీ పార్టీ ఇచ్చే రిజర్వేషన్ కాదు కదా. మాకేం బిచ్చమేస్తురా మీరు? దాన ధర్మంకి ఇస్తురా? ఈ రాష్ట్రంలో యాభై శాతానికి ఎక్కువ ఉన్నటువంటి బీసీలకు చట్టబద్ధత కలిగినటువంటి రిజర్వేషన్ కావాలి మాకు, అంతే తప్ప నువ్విచ్చే దాన ధర్మం కాదు, నువ్విచ్చే బిచ్చ కాదు మాకు.
ఉమ్, ఉమ్.
మేము నువ్వు ఇయ్యన్నాడు మేము గుంజుకుంటాం. ఆశించే స్థాయి నుండి శాసించే స్థాయి వరకు బీసీలు ఎదిగేంత వరకు ఇట్లా ఈ ఉద్యమాలు ఆగాయి. ఖచ్చితంగా కొట్లాడతాం, గుంజుకుంటాం, సాధించుకుంటాం, గ్యారంటీ.
కేంద్ర మెడలు వంచి మరి bc రిజర్వేషన్ బిల్లు తీసుకొని వస్తామంటూ రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు కూడా ధర్నాకి వెళ్ళారు ఢిల్లీకి. కానీ రాహుల్ గాంధీ మాత్రం ఆ ధర్నాలో పాల్గొనలేదు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది ఖచ్చితంగా వీళ్ళు చెప్పడం మాత్రమే చెప్తురు, ఈ మాటలు చెప్పడానికే పనికొస్తున్నాయి కాబట్టి చేతులలో వస్తలేవు.
ఉమ్,
నేను ఒక మాట చెప్పిన చూడు ఇంతకుముందు, మాటలు కోటలు దాటుతాయి, కాలు గడప దాటదు అన్నట్టుగా ఈ రేవంత్ రెడ్డి గారు ఇక్కడనే మాట్లాడుతుండు.
ఉమ్, ఉమ్,
ఇలా కేంద్రం దగ్గర కేంద్రం దగ్గర అంటూ కేంద్రం మీద నువ్వు చేసింది ఏముంది? కేంద్రం అంతకే ఉంది కదా.
ఉమ్,
ఇలా ఎనిమిది మంది ఎంపీలు ఉన్న కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రం నుండి ఇద్దరు మినిస్టర్లు ఏ రోజు ఏ రోజు కూడా బీసీల గురించి మాట్లాడలే.
ఉమ్,
ఇవాళ చెప్తున్నారు ముస్లిమ్స్ ఉండరు అని చెప్పేసి. మరి మొన్నటి వరకు ఏం చేశారు మీరు?
ఉమ్, ఉమ్,
మరి ఎందుకు కొట్లాడతలేరు? మరి అదే విషయాన్ని చెప్పొచ్చు కదా.
ఉమ్,
ఇవాళ నేను అడుగుతున్నా, ఇవాళ నలభై రెండు శాతం కాదు, మీ చేతిలో ఉంది, మీ గవర్నమెంట్లో ఉంది, యాభై శాతం ఇవ్వండి, యాభై శాతం ఇవ్వండి, యాభై శాతం ఇచ్చి నలభై శాతం మా వీళ్ళకి ఇవ్వండి, మీ చేతిలో ఉంది కదా, దాన్ని పెంచండి.
ఉమ్, ఉమ్,
మరి నలభై రెండు శాతం కాదని పెంచండి, మీకు అవకాశం ఉంది కదా.
ఉమ్,
మీరు కేంద్రంలో కనీసం మాట్లాడిన ఏ మినిస్టర్ ఉండా?
ఉమ్,
మన ఇద్దరు మినిస్టర్లో ఏ ఒక్క మినిస్టర్ ఇట్లా మాట్లాడతలేడు. మరి ఎనిమిది మంది ఎంపీలలో ఏ ఎంపీ ఇట్లా మాట్లాడతలేదు?
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఇంత చిత్తశుద్ధి ఉంది మరి బీసీల మీద. ఇదా ఇదంతా గమనిస్తున్నారు ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు, బీసీలు ఇట్లా గమనిస్తారు. ఇంకొక విషయాన్ని ఇట్లా గుర్తుపెట్టుకోవాలి, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, బీసీలు ఎవరికి వ్యతిరేకం కాదు, మా హక్కు గురించి కొట్లాడుతున్నాము, మా రైట్స్ కావాలంటున్నాం మేము, మేమెంతో మాకంత కావాలనుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని ఎవరితో తీసుకొచ్చి ఇలా congress ఆస్తిని కావాలనుకోలే మేము, బీజేపీ ఆస్తిని కావాలనుకోలే.
ఉమ్,
మాకు ఈ రాష్ట్రంలో యాభై శాతానికి ఎక్కువ మేము పరిపాలన కావాలనుకున్నాం, పాలించే హక్కు కావాలనుకున్నాం, చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్ కావాలనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
మాది మేము మేము మాది మేము అడుగుట్లో తప్పేముంది?
ఉమ్,
ఇలా మీరేదో మీ ఇంటికి ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు, అది కాదు కదా. మీరు కదా చెప్పింది, మీరే కదా కామారెడ్డిలో చెప్పింది నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటే కదా బీసీలు మీ మాటలను నమ్మి మిమ్మల్ని ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని గద్దెనెక్కిచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
గద్దెనెక్కిన మీరు ఇలా బీసీలకు మోసం చేస్తా అంటే ఊరుకుంటారా?
రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీకి బీసీల మీద చిత్తశుద్ధి ఉంది అని పదే పదే చెప్తా ఉన్నారు.
ఖచ్చితంగా ఊరుకోరు.
కాకపోతే ఢిల్లీలో జరిగినటువంటి ధర్నాకు రాహుల్ గాంధీ ఎందుకు పాల్గొనలేదు?
ఇలా బీసీల మీద రాహుల్ గాంధీకి ఎంత చిత్తశుద్ధి ఉందో అంటే ఒక్క విషయం చెప్తా.
ఉమ్,
ఇదే రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి మీరెంతో మీకంత అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఈ దేశంలోనే బీసీలు యాభై శాతానికి ఎక్కువ ఉన్నారు అన్నారు.
ఉమ్,
మరి మీరెంతో మీకంత అన్న, మీరు చేసిన లెక్క ప్రకారం, మీ రేవంత్ రెడ్డి గారు తప్పు తడాకలతో చేసిన లెక్క ప్రకారం ఇట్లా నలభై ఆరు శాతం అని మీరే ఒప్పుకోరు కదా.
ఉమ్, ఉమ్,
మీరెంతో మీకంత అన్నప్పుడు మరి ఎందుకు ప్రశ్నిస్తలేడు బీసీల గురించి?
ఉమ్,
నలభై రెండు శాతం ఎందుకు ఇస్తావు రేవంత్? మరి నలభై ఆరు శాతం ఉండని చెప్తున్నావు కదా, మరి నలభై ఆరు శాతం ఇవ్వాలి కదా వాళ్ళకు అని ఎందుకు అడుగుతలేడు రాహుల్ గాంధీ?
ఉమ్,
ఇక్కడ బీసీల మీద ప్రేమ కనబడతలేదా?
ఉమ్,
మరి అదేవిధంగా కాంట్రాక్ట్లకు ఇస్తాను కదా, మరి మా మా గౌడన్లకి ఇట్లా వాళ్ళకి ఇట్లా అందులో కాంట్రాక్టర్లు వాళ్ళకి ఇట్లా రిజర్వ్ ట్వంటీ పర్సెంట్ అందరు ఇస్తా అన్నాడు. మరి అది ఇట్లా ఇస్తా అన్నావు కదా, ఎవరికి ఏమి ఇస్తున్నావు నువ్వు? నువ్వు కాంట్రాక్టర్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏది? మరి ఇవాళ ఉద్యోగ విద్యోగ ఉద్యోగ విద్య రాజకీయమే కాకుండా కాంట్రాక్టర్లో ఇట్లా నలభై రెండు శాతం ఇవ్వాలి మీరు చెప్పిన ప్రకారం. మీరు చెప్పిందే ఇది, మేము అడుగుతుంది కాదు. మీరు కామారెడ్డిలో ఇవన్నీ చెప్పిర్రు, ఇవి ఇట్లాంటి విషయాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి కామారెడ్డిలో మీరు చెప్పిన డిక్లరేషన్లో మీ పక్కన సిద్ధరామయ్య, ఇదే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పక్కన పెట్టుకొని చెప్పిన మాటలు కదా మీరు మీరు చెప్పిన కామారెడ్డి డిక్లరేషన్లో ఒక్కసారి ఏమున్నాయో చదువుకొని అమలు చేయాల్సిన బాధ్యత ఇక్కడ congress మీద ఉంది.
అంటే ఇక్కడ మరి రిజర్వేషన్ల అంశం గురించి పక్కన పెట్టి రేవంత్ రెడ్డి బీహార్ ఎన్నికల్లో భాగంగా ప్రచారానికి వెళ్తున్నాడు.
అంటే ఇప్పుడు ఈయన తెలంగాణ ప్రజలను ఈడ యూరియా గురించి కొట్లాడుతుంటే ఈడ ఒక్కొక్కటి చచ్చిపోతుంటే ఆయన పట్టింపు లేదు. ఇవాళ లైన్లలో చెప్పులు పెడుతుంటే ఆయనకు పట్టింపు లేదు. ఈయన పోయి బీహార్లో ఏం చేస్తాడు? ఈయన చెప్తే ఓట్లు వేస్తాడు ఆ బీహార్లో? ఇలా బీహార్లో ఈయన చెప్తే ఓట్లేసే పరిస్థితిలో ఉందా? ఈడ తెలంగాణలోనే నువ్వు చెప్తే ఓట్లేసే పరిస్థితులు లేరు, నువ్వు బీహార్లో చెప్తే ఓట్లు ఎట్లా వేస్తారు నీకు? మరి నువ్వు పోయి ఏం చేస్తున్నావు మాకు అర్థం కాలే. అది ఆయన బీహార్ గురించి.
ఫైనల్ గా లోకల్ బాడీ ఎలక్షన్ లోపు చేసే అవకాశాలు ఉంటాయా నలభై రెండు శాతం రిజర్వేషన్?
రిజర్వేషన్ చేయాల్సిందే ఖచ్చితంగా. నువ్వు కేంద్రం మెడలు వస్తావా? బీజేపీ వాళ్ళకి ఇట్లా క్వశ్చన్ చేస్తారు కదా ఇక్కడ bc వాళ్ళు. Not only Congress, BJP ఇట్లా మోసం చేస్తుంది బీసీలను. బీజేపీ congress రెండు కలిపి మోసం చేస్తున్నారు. ఈ రెండింటి మీద బాధ్యత ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషను నువ్వు రిజర్వేషన్ ఇచ్చే స్థానిక ఎలక్షన్లకు పోవాలి, అంతే. చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ ఇవ్వండి.
ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతుందో పార్టీల బేసిక్ లో ఇస్తే ఇతర పార్టీలు మరి ఇచ్చే అవకాశాలు ఉంటాయా?
మీరు ఇతర పార్టీలు ఇవ్వాలని లేదు కదా, ఇచ్చే అవకాశాలు ఉన్నదా అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. ఇది చట్టబద్ధత కాదు కదా. చట్టబద్ధత ఉంటే ఇవ్వాల్సిన పరిస్థితి అనివార్యమవుతుంది. కానీ నువ్వు ఈ చట్టబద్ధత లేకపోతే పార్టీలో ఇష్టమవుతుంది. ఇంకొక విషయం చెప్తున్నా భరత్ గారు, ఇవాళ ఒక bc ఒక జనరల్ సీట్ల ఒక bc నిలబెడితే అక్కడ తీసుకొచ్చి ఒక బలవంతుడైన ఓసీని తీసుకొస్తే bc ఓడిపోతాడు ఆడ, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు.
హండ్రెడ్ పర్సెంట్ అదే జరుగుతుంది.
ఓడిపోయినప్పుడు వీళ్ళు ఏం చూపిస్తారు తెలుసా? ఆ బూచి చూపిస్తారు, బీసీలు ఓడిపోయారు, మేము జనరల్ సీట్లలో బీసీకి టికెట్లు ఇచ్చినాం, వాళ్ళు ఓడిపోయారు అని చెప్పుకోనికి పనికి వస్తుంది. ఇది మమ్మల్ని అవమానించిన పాలవుతుంది. అలాంటి మాకెందుకు? మాకు చట్టబద్ధమైన రిజర్వేషన్ మాకుందనుకో, మా దమ్ము, మా బీసీల మీద బీసీలో పడతారు కాబట్టి గెలుస్తారు, గెలిచే అవకాశం ఉంటుంది.
ఎందుకు మరి జాగృతి ఏదైతే ఫోర్స్ చేసినంత బీజేపీ పార్టీ అంశంలో ఎందుకు ఫోర్స్ చేయలేకపోతుంది congress పార్టీని?
అది అర్థం కాలే.
జాగృతి జాగృతి తెలంగాణ జాగృతి ఎంత ఫోర్స్ చేస్తుంది ఈ అంశం మీద, రిజర్వేషన్ మీద?
అవును అవును అవును.
బీజేపీ పార్టీ ఎందుకు అంత ఫోర్స్ చేయలేదు?
అంటే ఒకటి, ఈ తెలంగాణ జాగృతి, ముఖ్యంగా తెలంగాణ జాగృతి గురించి మాట్లాడినప్పుడు ఈ bc రిజర్వేషన్, కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని మొట్టమొదటిసారిగా క్వశ్చన్ చేసిన సంస్థ తెలంగాణ జాగృతి, mlc kavitha గారు.
ఉమ్, ఉమ్,
ఆమె తర్వాతనే ఇవన్నీ తీసినాయి.
ఉమ్,
మళ్ళీ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి భరత్ గారు, ఈ రోజు నలభై రెండు శాతం బీసీల విషయంలో అలుపెరగని పోరాటం చేస్తుంది కవితక్క మాత్రమే.
ఉమ్,
ఏ పార్టీ చేస్తలేదు, ఏ సంస్థ చేస్తలేదు.
ఉమ్,
నువ్వు మొన్నటికి మొన్న ఒక్కసారి ఒక్కసారి చరిత్ర చూసుకోండి, bc సంఘాలు ఇట్లా ఎక్కడో ఒక దగ్గర చూస్తున్నాయి, కానీ నిరంతరంగా పోరాటం చేస్తున్న సంస్థ కవితక్క గారి సారథ్యంలో నడుస్తున్న తెలంగాణ జాగృతి మాత్రమే.
ఉమ్,
అది ఇంకొకటి ఎందుకంటే ఈమె మీద ఈరోజు ఈరోజు అన్ని పార్టీలు, ముఖ్యంగా congress పార్టీ, బీజేపీ పార్టీ ఎంతసేపు ఈమెను విమర్శించడానికి పో, ఈమె ఎవరు, ఈమెకేం సంబంధము, ఈమె ఓసీ కదా, ఓసీలు చేయకూడదా, ఇలా రేవంత్ రెడ్డి బీసీయా, రాహుల్ గాంధీ బీసీయా, ఇట్లా చూసుకుంటే రామ్ మనోహర్ లోహియా వాళ్ళు వీళ్ళంతా ఓసీలు కదా.
ఉమ్, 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 ఉమ్,
బీసీల గురించి కొట్లాడడానికి, వాళ్ళ హక్కుల గురించి కొట్లాడడానికి ఒక బీసీ కానవసరం లేదు.
ఉమ్,
ఓసీలు కూడా బీసీల గురించి కొట్లాడిన చరిత్ర చాలా ఉంది.
ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు ఆమె ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, సామాజిక న్యాయం జరగాలి, సామాజిక న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో కొట్లాడుతున్నటువంటి సంస్థ.
ఉమ్. అంటే kavitha ఏదైతే బీసీలకు మద్దతు ప్రకటించిన ప్రతిసారి కూడా ఆమెను విమర్శిస్తున్నారు వ్యక్తిగతంగా కూడా. ఎందుకు అనుకోవచ్చు? ఎందుకు kavitha పట్ల అంత భయానికి గురవుతున్నారు వాళ్ళు?
అంటే ఆమె ఈ బీసీలను క్లెయిమ్ చేసుకుంటుంది. ఇలా bc సంఘాలు, ఇలా కుల సంఘాలు ఎవరికి తెలియదు, ఈ congress వాళ్ళకి బీజేపీ వాళ్ళకి తెలియని సంఘాలు ఇట్లా కవితమ్మ గారికి తెలుసు.
ఉమ్,
ఈ రాష్ట్రంలో నూట పన్నెండు bc కులాలు ఉన్నాయి యాక్టివ్గా.
ఉమ్,
దాదాపుగా పాముల పాములని, కాకిపడిగోళ్ళని, గంగిరెద్దులని, ఇలాంటి కులాలు చాలా కులాలు బీసీలలో ఉన్నాయి.
ఉమ్,
ఈ కులాలు ఇట్లా తెలియని పార్టీలు ఇలా బీజేపీ పార్టీ అనుకోవచ్చు, congress పార్టీ అనుకోవచ్చు.
ఉమ్,
వీళ్ళందరినీ ఏకం చేసి సభలు సమావేశాలు నిర్వహించే వరకు ఈ దీని ఇది ఎక్కడ ఆమె ఓన్ చేసుకుంటుందో బీజేపీ మన బీసీలను అన్న ఉద్దేశంతో వీళ్ళు భుజాలు తడుముకుంటూ ఈమెను విమర్శించడానికి జరుగు దిగుతారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆ, ఎన్నికల సంఘం కూడా ముందుకెళ్ళే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదు అంశం మీద.
రిజర్వేషన్ ఇవ్వకుండా రేపు స్థానిక ఎలక్షన్లకు పోతే మా బీసీలు ఇట్లా ఖచ్చితంగా congress పార్టీకి గుణపాఠం చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఆ రోజు బీసీలను నమ్మించి నువ్వెట్లా గద్దెనెక్కినవో ఈ రోజు మోసపోయిన బీసీలు తిరగబడితే ఎట్లుంటారో రేపు స్థానిక ఎలక్షన్లో చూపిస్తాం.
ఉమ్. Okay, thank you thank you.